చందు బండి కూడా అసలు.
తిందంటే ఏమనుకున్నా?
నన్ను నన్ను తెస్తున్నావు.
1, 2, 3, ముగ్గురికి ముగ్గురికి ఈరోజు గోరింటాకు డే.
హరి, ఏ హరి, వాడు కాసేపు గ్యాప్ ఇస్తే నిద్రపోతాడు, అదే నేను చెప్పింది.
హరి రా హరి, ఫస్ట్ నీకు పెడతదా?
దిన్ను. ఒరే, ఇంతలో గ్యాప్లో నిద్రేసావా? కూర్చోబని. వీడియో తీసుకుంటాను, నేను వీడియో తీస్తున్నా.
యూట్యూబ్ స్టార్ట్ చేసే మధ్య.
ఏంటిది? ఏంటిది?
వీడియో తీసిందే చూస్తుంటే చెప్తున్నా. ఎలా హరి?
కూర్చోబరా. ఇలా కూర్చోబెట్టుకోవా?
రారా మీరు?
ఫోటో తీస్తున్నా.
ఒప్పో.
వీడియో పెట్టిద్దిలే రానిక్క, అప్పుడు వేసుకోగానే.
ఇదిగోండి పండు.
కూర్చోబో. ఈరోజు పౌర్ణమి రోజు మీ ఇద్దరికి.
నేను పడ్డాను అనుకో, నేను స్టార్ అయిపోతా.
ఏం కదలే.
ఏం కాదులే.
రే చిట్టి, రారా.
ఫోటో, స్వీట్ మెమరీస్ ఇవి. ఆషాఢం గోరింటాకు.
ఆషాఢం గురు పౌర్ణమి రోజు.
మరదలో పెడితే మంచిది.
మంచి భార్య రావాలి వాళ్ళకి.
ముగ్గురు మరదలు వచ్చారు.
కూర్చో. ఇంకా చాలు, కూర్చోపరా జిన్ను. ఓకే, కాసేపు.
ఇక్కడ ఫ్యాన్ ఆపొచ్చు కదా లోపల.
ఎవరెవరికి ఎలాంటి భార్య కావాలో ముందే చెప్పండి రా.
వెతికి వెతికి పెడతావా ఏంటి భార్యది?
వీడు ఫోటోలు తీయమంటే.
తీసేయాలేరా.
తీసేయాలయ్యా, ఎన్ని తీసినా అంతే బాగా.
నేను బొమ్మ నా ఫోన్ ఏ ఫోటోలు కూడా ఉండవు ఎక్కువ చెప్పు. అందుకే నా బాధ డిలీట్ అయిపోద్ది మళ్ళీ. ఎందుకంటే చేస్తాను అందుకే ఉండరు. మెయిల్ పెట్టేస్తాను మీకు.
అమ్మ, ఇందులో మనీది ప్రైస్ కూడా ఉంది. ఎవరికి కావాలంటే వాళ్ళకి ఒక 500.
ఇంక చందు గారు బాగా ముందు రంగు రుద్దుకొని వస్తాడు. అదిగో డబ్బులు ఇక ఒళ్ళంతా పెట్టబెట్టాడు.
500 బాగుండే వాళ్ళకి తర్వాత.
నాకు ఖచ్చితంగా ఎర్రగా పండిద్ది కానీ.
అంత నమ్మకమా?
అంత నమ్మకం వాడికి, మంచి ఎర్ర భార్య.
ఈ మధ్య ఎప్పుడైనా పెట్టుకున్నావా?
ఎర్ర భార్య వచ్చిందని నమ్మకం వాడికి.
ఏంటంటే అరే వంటలకు అంత కలర్ కాదు కదా.
అబ్బా వంటల కదా, అమరు కాదు కదా.
వంటలక్క.
ఎందుకు నువ్వు అరే అయితే మళ్ళీ మళ్ళీ నువ్వు వెళ్తావు.
నా లవర్ పూర్ వైట్.
అయిపోయింది, హరిది అయిపోయింది.
ఇది కూడా పెట్టు.
నీకు ఇది కూడా కావాలి.
ఇంకా ఐదు ఐదు పెట్టేసాను మరి ఖాళీ.
అదే నీ అదృష్టం.
ఆ వీళ్ళకి ఇంక మిగతా వాళ్ళకి బెటరా?
అన్నీ పెట్టేస్తున్నా.
బాయ్స్కి బెటర్ ఏమో.
నేనే పెట్టుకుంటా.
ఎవరన్నా ట్రైన్ అంటారు మారిపోయింది.
ఎవరన్నా?
ట్రైన్ అందుకే ఐదు.
పెళ్ళి కొడుకు పెట్టుకున్నాడు, ట్రైనర్లు అయిపోయినట్టు అందరూ ఎవరికి.
మరి పెళ్లి కొడుకులు పట్టించుకుంటారు కదా.
అరే ఓన్లీ అమరులు స్టార్ట్ చెయ్యి. ఎంత అందరు మగ పిల్లలు అందరూ అట్ట పెట్టుకుంటారు. ఒకటి రెండు పెట్టుకోవాలి, అమరులు ఐదు పెట్టుకోవాలి. నువ్వు అమరు అయితే పెట్టుకో.
చెప్పురా, నువ్వు అమరుడువా?
నేను అమరుండి, నేను ఇంకా డిఫరెంట్ గా పెట్టుకున్నాను.
అది కదా.
చందుకి ఇక్కడి నుంచి పెడతా.
వాడు 500 గెలుస్తాడు ఈరోజు.
బ్లాక్ అండ్ వైట్ టీవీ కదా వంటలక్క.
లేదు, నేను చూస్తాను.
లేదు.
ఎర్రగా పండిపోయింది.
అమెరికా.
ఫారెన్, నేను ఫారెన్ వెళ్ళిపోతున్నా, బ్యాంకాక్.
ఏమో.
వాళ్ళు కానీ ముసలి వాళ్ళు చూసుకోవడానికి పోయి ఆడ ఓ 10 మంది చేత వండిస్తున్నారంట.
ఆ? అవునవును.
ఏదన్నా?
పోండి.
ఏదన్నా?
వేరే దేశాల్లో వండి పెట్టడానికి మనిషిని తీసుకుపోయి ఒక్కరిద్దరు అని చెప్పి ఆడ 10 మంది వండిస్తున్నారంట. అదే కదా మొన్న కూడా ఒకటి నన్ను తీసుకుపోండి, నేను బాత్రూంలో దొంగకున్నానని చెప్తా ఉండింది వీడియో.
అది ఏదో.
నేను వచ్చినప్పుడు నువ్వు మంచిగా బండి తీసింది.
చెప్తున్నారా బాగానే?
రీల్స్ వచ్చేది. నేను ఫుడ్ తిన్నా.
ఏంది బంతి?
బండి అంటే తీయకూడదా? చాలా వ్యూస్ వచ్చి.
ఖచ్చితంగా నువ్వు ఖచ్చితంగా దాన్ని కవర్ పేజ్లో దాన్ని
ఇప్పుడు తీసే కదరా. ఇప్పుడు నువ్వు ఒక్క చేత్తో బండి ఎట్ట నడుపుతూ కూడా తీస్తాగు.
గోరింటా పెట్టుకుని బండి తీస్తాం చందు. వాడి నుంచో ఇలా పెట్టుకో.
గోరింట బండికి కూడా పెట్టాడు ఆడ ఎర్రగా, అదే ఎర్రగా బండి, దీని బండి తిట్ట.
మా డాడీ కూడా మంచి పార్ట్నర్ అవుతా అయిపోయిందా? అది అసలు తగ్గేదే లేదు.
అమరులు.
అమరులు అంటే ఏందిరా?
చచ్చిపోయిన వాళ్ళు కదా.
అది ఓన్లీ అమరులకే తెలుసు.
అమరులకే తెలుసా?
ఎవరు లెక్క చెయ్యం.
నువ్వు ఇటు కూర్చోరా.
రైట్ హ్యాండా?
నీ ఇష్టం.
కానీ
కుడి చేతి పట్టించుకున్నా హరి గ్రేట్.
చేతితో పట్టించుకున్నాను.
ఎడం చేతి పట్టించుకో.
ఎడం చేతికి కదరా పెట్టించుకునేది.
అవునా? నాకైతే
అమరు స్టార్ట్.
ఒరేయ్, నువ్వు
అమరులు ఎప్పుడూ పెట్టుకోవాలి. నువ్వు అమరు అయితే పెట్టుకో.
కాదు.
అంటే ఏ చెయ్యో తెలీదు.
ఇంకొక చెయ్యి కూడా కావాలంట.
మీరు అమరులు కదా, ఒంటికి కూడా పెట్టుకోండి.
అది గనక పెడుతుంటా నన్ను పెడుతుందా?
నా దానికి సెండ్ చేసావా?
ఎంతమంది అయ్యారు సబ్స్క్రైబర్స్?
నా దానికి సెండ్ చేసావా?
వాడు 10 మంది,
ఏంటిది
ఇందాక
10 మంది వాళ్ళంతట వాళ్ళు అయ్యారా?
ఇంకా పంపలా, చేస్తాలే.
చేయమన్నా కదా.
నువ్వు అయితే నువ్వు సబ్స్క్రైబ్ అవ్వలేదు. నీకు ఇంట్లోనే ఉన్నారు వదిన,
అవునా? అరే
నేను అయ్యానమ్మో.
నీకు ఇంట్లోనే ఉన్నారు శత్రువులు.
ఎంత ఒక 19, 18 ఉన్నారు. నిన్నే ఒక 5 మెంబర్స్ వచ్చారు.
19, 18 80 90 లేదంటే 10
ఈరోజు నా స్టేటస్ పెడతాగు, నా స్టేటస్ పెడతా 50 మంది అవుతారు ఒక దెబ్బతో.
12 మంది ఉన్నారు. నిన్న పెట్టిన వీడియోకి ఒక 5 మెంబర్స్ యాడ్ అయ్యారు.
నా ఛానల్లో ప్రమోట్ చేస్తా అలాగైతే నేను.
ఈ ఛానల్ కూడా ఉందా?
నాకు 500 మంది ఉన్నారు.
వాడికి ఫ్రీ ఫైర్ ఛానల్ ఒకటి ఉంది.
ఫ్రీ ఫైర్ కాదు, మోటో వ్లాగింగ్ చేస్తుంటారు.
ఒకటి ఫ్రీ ఫైర్ ఛానల్ ఉంది ఒకటి గేమ్ది.
అది తీసేసాను.
వంటలక్క బ్లాక్ అండ్ వైట్ లో ఉంది.
నువ్వు చూస్తుండు
ఇప్పుడు అది బ్లాక్గా పండితే
వంటలక్కే
అసలు పండకపోతే
వంటలక్క అయినా
రెడీగా వండేది చూస్తున్నాను ఎలాగా.
ఎర్రగా పండింది.
నాది ఓ నెగిటివ్ బ్లడ్ రా, నాది లాగేసింది రాల్సింది. నీది నా తెలిస్తే కదా అంటావా?
నాకు తెలియదు. అది ఆల్ ఇన్ వన్
ఎందుకంటే తెల్లగానే కనపడుతున్నావా?
అన్నగానే.
తెల్లగా వచ్చేవరా.
చాలా
సరిపోద్దా? అమరుడు కదా నువ్వు.
అలాగే పెట్టుకునే అమరుడు కాదు.
అమరుడుగా నువ్వు.
అమరుడికి వీర తిలకం.
ఇది బాగానే తెచ్చాను రా, నువ్వేందిరా?
అది పోదు ఇంకా పండిద్ది.
బాగా పని
ఏది
ఏడ పెట్టావురా?
పెట్టావా?
తలగ పెట్టు,
ఏది అది పెట్టాడు నిజంగా?
నోట్లో కూడా పెట్టుకుని ఎర్రగా పండిద్ది.
నాను
అబ్బా
నీకు రా రెండేళ్ళకేనా? అది సెండ్ చేయమన్నా కదా బావా.
ఇప్పుడు కైలీగా అక్కడ తీస్తలా
అన్న అప్పుడు ఫోటోలు కొడతా ఉంటానా?
ఎందుకు ఇదేని పనికి వస్తాయి? ఈ చేతులన్నీ అన్నీ అయిపోయినా గిట్ట పెట్టండి, ఆడ పెడతా, అందరితో ఫోటో తీస్తా.
దానికి ఇప్పుడు మీరు ఇప్పుడు ఎడిటర్ ఎవరు ఇప్పుడు ఇద్దరిలో?
I'm editor.
అసలు అన్నకేం రావు, ఎలాగో నేర్చుకున్నాను.
ఎంత అదేం తక్కువ
మంచి మంచి మీమ్స్ యాడ్ చేయాలి వీటికి.
అదే బాగుంది. ఇదే కూరలు చెప్తా బాలే.
ఎందుకంటే నైట్ ఉంటారుగా, నైట్ లేదా?
ఇప్పుడు పోతున్నావు.
చందుగుడు కూడా చేయలేడు.
ఎవరు మోసం చేయలేరు.
మీరు మోసపోతే మీరు
మోసపోవడం మనకేం కొత్త కాదులే కానీ అన్న.
అంతే అంటారా? ఎవరైనా మోసపోయే వాళ్ళనే మోసం చేస్తారా?
మోసపోయే బాధ పెయిన్ కానొస్తుంది.
ఎందుకు నన్ను దారితో ఉన్న వాళ్ళు ఉంటే
వంటలక్క విషయంలో మోసపోయే కాబట్టి.
రేపు వంటలక్కంటే రేపు వీడియో పెట్టి తెలిసిపోద్ది.
వంటలక్క అంటే ఎవరమ్మా? అది నాకు వీడికి వంటలక్క పేరు ఎవరు తెలియదు.
వంట చేసేవాళ్ళు వంటలు
అవును కాదు చెప్ప దర్శాపుడు పెట్టి సినిమా సీరియల్లో
ఓ ఆ వంటలక్క
రా మన బొమ్మ వెలిగిద్దిరా.
నాకు తెలియదు అయితే.
నీకు తెలియదులే వంటలకి, అది బయట
అందరు దొంగలు.
తెలీదు వసంత్ అన్న.
జీనస్కే తెలిసింది.
అవును, అమరులకే అమరు స్టార్ట్ చేద్దాం.
ఎక్కలా
అమరుడు.
అమరులు
గోరింటాకు స్మెల్ చేశారు ఎప్పుడన్నా?
ఎట్టుంది?
కాదా?
వాసన
అదే వస్తుంది.
అబ్బా,
ఏమొస్తుందిరా?
వాసన.
పేడ
అమరుల్ని అడగకూడదు.
గోరింటాకు పేడ వస్తుంది, ఎందుకు వస్తుందిరా పిచ్చోళ్ళ?
వాళ్ళు ఓవర్ యాక్షన్ చేస్తున్నారు కావాలని.
అదే వస్తుందండి, నిజంగా అదే వస్తుందండి. తీసుకోండి ఒకసారి. ఇగో
నేను ఇందరి దాకా పీల్చా, అది చూడండి.
ఏదో చేసింది. అది వాసన. చాలా బాగుంది.
మిమ్మల్ని ఎవరు మోసం చేయలేరు కదరా.
పేడ, స్వచ్ఛమైన ఆవు పేడ. ఆవు కాదు, బర్రె, బర్రె పేడ.
ఆపుతున్నా.
వస్తున్నా.
అవును, గోరింటాకే పోతుంది.
మేమన్నా మేము పేడొచ్చామని చెప్పి
నువ్వే కదా ఇందాక పేడ అని.
మీకు ముక్కులు పని చేయట్లేరా?
అమరులు అంటట. అమరు స్టార్ట్ చేయరా.
అదిగో గోరింటాకాడ.
అయ్యో మేడే.
చెప్పినా కాదా పేడని, అందుకనే పేడ అయితే వస్తుంది.
అబ్బా
అది
రేయ్
అదే అది కుడి చేతి పెట్టించుకోండు.
అమరుడు నువ్వు, నిన్నెవరు మోసం చేయలేరు.
మోసం చేయలేదు.
నో ప్రాబ్లం.
రేయ్ నెక్స్ట్ వీడియో చెప్పి.
ఇంకొకటి చూపిస్తాను.
ఈ బతుకొద్దు.
అది అజ్జుడు అజ్జుర్రా, తర్వాత ఏం జరిగింది చూర్రా.
లోటస్ అని చెప్పేసి గోరింటాకు మూతేటప్పుడు కొంచెం ఇలా చేతులు చేసుకుంటే కనిపిస్తుంది.
రే ఎత్తని మోసం ఉండదులేరా. భలే చేది.
మమ్మ అడిగి పెడతారు. హరి పెట్టించుకుంటావా గోరింటాకు?
పెట్టి వచ్చి
నేను వీడియో తీసుకుంటా.
తీసుకో.
ఎంత మంచిగా చేశారా చందు?
కొత్త రావడం వస్తుంది.
ఫోన్ చేయి వాడికి.
ఓకే, మాకు తెలీదు.
బర్రె కడుపు దొన్న పొట్టు దొన్న మిడి కోసం తిన్నారు ఈరోజు.
అది
ఓకే, ఈరోజు పడవలు పెరుగుతున్నారు ఎవరైనా తిన్నుంటారుగా. ఆ పొట్ట పేరు పేడే
నెక్స్ట్ వీడియో నుంచి మా హరి నేను క్యాన్సిల్ చేస్తున్నాను.
ఆ బట్ట మీద ఫ్యాన్ లాగి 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 దాన్ని వండుతారు.
ప్యారెట్ సప్ప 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 లాగి వండే తిన్నాము ఈరోజు.
అదిగోండి.
రే వాడిని అడిగేవరా, అడిగితే పెట్టించుకుంటా.
ఇద్దరు ఫోన్ చేశారు అప్పుడు రా.
ఎంత తెగించారన్నా మీరు, ఎంత దౌర్జన్యానికి ఒడిగట్టారు వదిన నువ్వు కలిసి.
ఫ్యాన్ వచ్చిందా? వచ్చిందా? వచ్చిందా?
రే మంచి పెళ్ళం వచ్చిద్దిరా.
వస్తుంది. నేను పేడేస్తానంటున్నా.
నాకేం ఏదో నాకు
ఓకే బాయ్ ఫ్రెండ్స్, వీళ్ళందరినీ అయితే మోసం చేసేసి అమరులు అన్నారు, అమరులు కాదు మోసపోయారు. నెక్స్ట్ వీడియో కలుద్దాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి.
చిట్టి నీ రియాక్షన్ చెప్పురా.
రియాక్షన్ ఏం లేదు.
ఈ పండగ వచ్చింది ఇప్పుడు పండితే.
ఉండి ఉండి ఉండించుకుంటా.
పెడతా బాగుంది.
ఆ.